హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. వేసవి వచ్చేసింది కదండి. మనం నిలవ వస్తువులు అంటే వడియాలు, తర్వాత పచ్చళ్ళు, ఇవి మనం ఎలా చేయాలి అన్నది నేను చిన్న వీడియో చేస్తున్నానండి. నాకు కూతుర్లు చెల్లెళ్ళు ఉన్నారు కదండి, వారందరికీ ఈ వీడియో. ఇవి పెసర వడియాలండి. ఇవి ఎలా చేయాలో చూద్దామా? వీటికి మనం పొట్టు పెసరపప్పు తీసుకోవాలండి. అలానే మనం మూడు గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. అంటే పెసరపప్పు బేగా మనకు తొక్కైతే వచ్చేస్తుందండి. ఇది పొట్టు పెసరపప్పు అయితేనే మనకి చాలా బాగుంటుందండి కూరకి. ఇలా చక్కగా పొట్టుని తీసేద్దాం. అలానే మనకి ఇందులో అక్కడక్కడ పొట్టు ఉన్నా పర్వాలేదండి, బాగుంటాయి. అయితే ఇలా కడిగేసుకుని చక్కగా దీన్ని వాడదేవాలండి. అంటే నీళ్లు లేకుండా మొత్తం వాడదేవేయాలి. తర్వాత మనకి ఇక్కడ ఇసుక కానీ రాళ్ళు కానీ మనం బయట కిరాణా షాపుల్లో కొంటే రాళ్ళు అయితే ఉంటాయండి. అదే మనం పెద్ద పెద్ద స్టోర్లలో అయితే ఉండవో, వారు బాగు చేస్తారు కాబట్టి మనం ఇలా నీరు ఇలా వేసి ఇలా కదుపుతూ ఉంటే అడుగుకి రాళ్ళు అయితే తేరుకుంటాయండి. అలా తేరుకున్న ఈ పెసరపప్పుని మనం చక్కగా నీళ్ళైతే వాడదేద్దామండి. నేను అక్కడక్కడ నేను పప్పు అయితే తొక్క ఉందండి, ఇలా మంచిది అన్న ఉద్దేశంతో నేను ఎక్కువగా తీయకుండా ఉంచేశాను. చూసారా, మనం ఇలా అన్నం వార్చుకునే దాంతో ఇలా వార్చేసుకుందాం. నీళ్ళు లేకుండా ఉంటే మనకి వడియం నిలిచి ఉంటుందండి. లేదంటే వేసిన నీళ్ళు ఇలా తప్పడగా అయిపోతుంది. అలానే గ్రైండర్లో వేసినప్పుడు మనం అలా నీళ్ళు లేకుండా చేస్తే చక్కగా మనకి గట్టిగా వస్తుంది. తర్వాత ఆడుకునేటప్పుడు మనం ఇది నూకల నూకల్లాగా ఉండాలండి. అంటే చిన్న పలుకు ఉండాలి. పలుకు ఉన్నప్పుడు తీసేసుకుంటేనే మనకి వడియం కరకరలాడుతూ ఉంటుంది. ఇది చిన్న చిట్కా అనుకోండి. ఇవన్నీ కూడా అందరికీ తెలుసండి. అయినా సరే మా పిల్లలకి మేము చెప్పాలి కదా. నాకు చాలామంది కూతుళ్ళు ఉన్నారండి. వారందరికీ తెలుసుకొని వారు సులువుగా పెడతారని నేను ఈ వీడియో చేస్తున్నానండి. వచ్చిన వారు మీకు ఇంతకంటే సులువు ఏదైనా ఉంటే నాకు చెప్పండి, నేను నేర్చుకుంటాను. దీంట్లో వేయవలసిన పదార్థాలు ఏంటో చూద్దామండి. కొన్ని పచ్చిమిరకాయలు, జీలకర్ర, అల్లం తీసుకున్నానండి. ఈ మూడు వేస్తే వడియం చాలా టేస్ట్గా ఉంటుంది. పులుసులో మనం వెయ్యకపోయినా ఇది కూర చాలా టేస్ట్ అనిపిస్తుంది. మనం సరిపడా ఉప్పు అండి. పెసరపప్పుకి ఎక్కువ ఉప్పు పడదు. నేనైతే ఇలా ఒక స్పూనున్నర వేసానండి. ఇవన్నీ మిక్సీ పట్టాం కదండి, ఇవి కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఇలా చేతితో మనం వేసినప్పుడు అండి, చేతులు అయితే చాలా బాగా మండుతున్నాయండి. కానీ నేను ఒక చిట్కా కనిపెట్టాను. ఎందుకంటే మనం వడియం పెట్టేటప్పుడు అండి పెద్ద పెద్ద సైజు వడియం పెట్టవలసి వస్తుంది. కానీ చిన్నగా పెట్టాలంటే మాత్రం చేతితో అవదండి. తర్వాత మేము చుట్టుపక్కల అందరం కూడా ఒకరికొకరం ఇలా వడియాలైతే పెడతామండి. ఇప్పుడు అందరూ బిజీయేనండి, ఎవరు రావటానికి ఎవరిని కేకేయటానికి కూడా చాలా బిజీగా ఉంటున్నారు. అందుకేనండి నేనైతే ఒక చిట్కా కనిపెట్టాను, నేను దాంతో అయితే పెట్టేసుకుంటున్నాను. అయితే చేతితో మీకు ముందుగా పెట్టి చూపిద్దాం. మనం ఈ వడియాలనండి విజయనగరం జిల్లా అయితేనండి మినప మినపప్పుతో పెడతారండి. కానీ మా గోదావరి ప్రాంతం అంతా కూడా పెసరపప్పుతోటే పెడతారు. కానీ పెసరపప్పు వడియాలు మినప వడియాల కంటే బాగుంటుంది. కానీ ఎక్కడ అలవాటు వారికే కదండి, మినపప్పుతో కూడా ఇదే మాదిరిగా పెట్టుకోవచ్చు. ఇదే ప్రాసెస్ అండి, ఇలానే పెడతారు. దాన్ని చిన్న వడియాలు అంటారు, మేము ఇది పెసర వడియాలు అంటాము. ఇలా చేతితో ఒక ఏలు మీదకే తీసుకుని దాన్ని ఒక బొట్టులా పెట్టుకోవాలి. పెద్ద సైజు కూడా పెట్టొచ్చండి, కానీ చిన్న సైజు అయితే నిండి బాగుంటాయండి. ఈ కూర అండి చాలా బాగుంటుంది. దీన్ని రకరకాలుగా వండొచ్చు. ఎండు చేపలు వేసి వండుతారు, ఎండు రొయ్యలు వేసి వండుతారు. ఇవి తినని వారు టమాటా లేదా వెల్లుల్లి గుడ్లు వేసి కూడా వండుకోవచ్చు. ఏమి కూర లేదనుకోండి, టక్కనే ఈ కూర అయితే వండేయచ్చు. కాస్త రసం పెట్టుకొని ఇవి చక్కగా ఇగురు వండుకుంటే సూపర్గా ఉంటుంది. అయితేనండి మనకి ఇంట్లో కవర్లు ఉంటాయి కదండి, ఆ కవర్లో వేసండి ఈ పిండిని ఇలా మూట కట్టి మనకి ఎంత చిన్న సైజు వడియమన్నా సరే వచ్చేస్తుందండి. మనకి చెయ్యి మండకుండా ఉంటుంది. తర్వాత చిన్న కన్నం పెట్టుకోవటం వలన మనకి ఇది చకచక అయిపోతుందండి. నేను వేసిందండి ఇక్కడ ఒక ఇంట్లోనే ఉందండి, పావుకి ఎక్కువ ఉంది, అలా అని అర కేజీకి తక్కువ ఉంది. దీన్ని నేను చాలా సులువుగా పెట్టేశాను. ఇవి చిన్న అమ్మాయికి అమెరికా పంపించాలని పెడుతున్నానండి. తర్వాత పప్పు తెప్పించి మరోసారి పెడతాను. ఒకేసారి పెట్టాలంటే మనకి ఇబ్బంది కదండి. అలా రోజుకి కొన్ని కొన్ని పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇన్ని వేసానండి. మరోసారి ఒక అర కేజీ పప్పు అయితే మాకు మా పిల్లలకి సరిపోతుంది. ఇది అవసరానికండి, ఏమీ లేని సమయంలో. కానీ కూరగాయల్లో కూడా వేసుకోవచ్చు. వంకాయి ఈ వడియాలు వేసుకుని కూర వండుకుంటే చాలా బాగుంటుందండి. అలానే మనకి కూరగాయలు ఎప్పుడైనా తక్కువగా ఉన్నాయి, కొంచెమే ఉన్నాయి మన తోటలో, ఒకే ములక్కాడ ఉందనుకుందామండి, దాంట్లో ఈ వడియాలు వేసి వండుకుంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మనం ఈ ప్రతిదీనండి కొని తయారు చేసినవి మనం తెచ్చి వాడుకునే కంటే మన ఇంట్లో ఉన్న అవసరానికి వాడుకుంటే చాలా బాగుంటుంది కదా. ఈ వీడియో మాకు కూడా వచ్చండి, ఇది కూడా చెప్పాలా అండి అనకండి. మాకు పెద్ద ఫ్యామిలీ అయిపోయింది కదండి. మనం మన ఫ్యామిలీలో ఇప్పుడే పెళ్ళైన పిల్లలు ఉంటారు, ఇప్పుడే అత్తవారింటికి వెళ్ళి అన్నీ కొత్త కొత్తగా నేర్చుకోవాలంటే ఎలా? అమ్మగా నేను ఇవన్నీ నేర్పాలి కదండి, అందుకని ఈ వీడియో చేస్తున్నాను.
వచ్చిన వారిని వచ్చిన వారు ఈ వీడియోని కీప్ చేసేయండి, సరేనా అండి? అలానే ఇప్పుడు నేను పెట్టే పచ్చళ్ళు కూడా వీడియోలు అయితే చేస్తున్నానండి. ఆ వీడియోలు కూడా చూసి మీ అభిప్రాయం తెలియజేయండి. చూశారు కదా ఎంత చక్కగా ఎంత సులువుగా మనకి పని అయితే తెమిలిపోతుందో. మనకి ఐడియాలు ఏం కరువు అండి, అలా పుడుతూనే ఉంటాయి. చక్కగా నాకు వచ్చిన ఐడియాలన్నీ మీకు షేర్ చేస్తాను. చూశారు కదా, కొత్తగా ఎవరన్నా కాపురానికి వెళ్ళిన వారికి ఈ వీడియోని పంపించండి. పాపం నేర్చుకుంటారు కదండి పిల్లలు, ఇవన్నీ నేర్చుకుంటేనే కదండి చక్కగా వారు సులువుగా పెట్టుకోవటానికి ఉపయోగపడుతుంది. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంత చక్కని ఈ పెసరొడియాలు నేను నీడనే పెట్టుకున్నానండి. వెండలోకి వెళ్ళి చెయ్యాలి అంటే మలమలా మాడిపోతున్నాము. అందుకని ప్లేట్లో నేను ఇవన్నీ పెట్టి ఫ్యాన్ కింద కూర్చొని పెట్టుకుని తర్వాత మన బుజ్జి తోటలోకి వెళ్ళానండి. వెళ్ళి చక్కగా ఆ ప్లేస్లో పూర్తిగా కూడా నేను పూర్తి చేశాను. అయితే ఇక్కడ ఎండలో పెడుతున్నాను కదండి, కాస్త పెద్దవే పెడుతున్నానండి. ఇలా మనం మొత్తం ఈ పేపర్ అంతా కూడా పూర్తి చేస్తాం. అయితేనండి ఇదండి కవర్ మీద పెడితేనే చాలా సులువుగా వచ్చేస్తుందండి. నేను గొడుగు వేసుకున్నానండి. కరెక్ట్గా నాకు ఇప్పుడు పది గంటలు అయ్యిందండి. ఎండ అయితే మోతెక్కిపోతుంది. అందుకే నేను గొడుగు వేసుకొని ఈ వడియాలు అయితే పెట్టానండి. అయితే మనం ఈ వడియాలండి పూర్తిగా కూడా ఈ కవర్ అంతా చేస్తాను, కానీ కవర్లో పెడితే చాలా సులువుగా వచ్చేస్తాయండి. మా తోట చూసారా ఎండకి ఎలా ఎండిపోతుందో, పాపం కదండి. ఇంత వేసవిలో ఎలా తట్టుకుంటున్నాయి ఏమోనండి. అందుకేనండి మా తోటకి లిక్విడ్లు అయ్యి ఎక్కువ ఇస్తున్నాను. ఇక మనం ఇవన్నీ కూడా పూర్తయితే చేసేసానండి. చేసి ఇది చూసారా కొంత ఇంకా మిగిలిందండి. మనీ కిందకి నేను ప్లేట్ అట్టుకుని వెళ్ళిపోయి ప్లేట్లో కూడా పెట్టుకున్నాను. ఇలా మనం ఎన్నో ఐడియాలు ఉన్నాయండి. చెయ్యలేము అనుకున్న వారికి ఇన్ని ఐడియాలు ఉన్నాయి. ఫ్యాన్ గాల్లో ఏసీలో కూర్చుని కూడా ఈ వడియాలు పెట్టుకుని ఈ ప్లేట్ని ఎండలోకి పట్టుకెళ్ళి వేసుకోవచ్చు. నేను పేపర్ మీద వేసిన ఎంత సులువుగా వచ్చేస్తున్నాయి చూసారా. మీకు కుదిరితే ఎక్కువ పేపర్ మీద వేసుకోవటానికి చూడండి. మైకా కవరు, ఈ కవర్లో చక్కగా మనకు వచ్చేస్తాయి. ఇలా నేను నాకు వచ్చినవి నేను చెప్పానండి. మీకు ఎలాంటి వీడియో కావాలో నాకు తెలియజేయండి. ఈ వీడియో నేను టైలర్ ఛానల్లో పెడుతున్నాను, ఎందుకంటే మన మొక్కల ఛానల్లోనండి మొక్కల వీడియోలో సరిపోతున్నాయండి. అందుకే నేను టైలర్ ఛానల్లో పెడుతున్నాను. అయితే మా బుజ్జి తోట ఛానల్ స్టోరీలో కూడా ఇస్తాను. నాకు తెలిసినవి నేను చెప్తున్నానండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. చూసారా ఎంతో రుచికరమైన ఈ వడియాల్ని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. చక్కటి రుచికరమైన వంటకం మీ ఇంట్లో అవసరానికి కూరగా ఉంటుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి. Bye bye.